నమస్కారం, నా పేరు దక్షిణామూర్తి. నేను ఆల్రెడీ ముప్పై సంవత్సరాలుగా కార్పెంటర్ వర్క్ చేస్తూ ఇప్పుడు వుడ్ వుడ్ తోపడం మిషను, కార్వింగ్ మిషను అన్నీ మదనపల్లి రోడ్లో పెట్టినాను. ఇప్పుడు ప్రస్తుతం యూవీ ప్రింటింగ్ మిషన్ దండపల్లి రోడ్లో కొత్తగా ప్రారంభం చేశాను. మన జిల్లాలో ఎక్కడ లేదు అటువంటి మిషన్. న్యూ న్యూ టెక్నాలజీ ఉండే మిషన్ తెప్పించి పెట్టినాము. Tiles, granite, U V glass, toughen glass ఇవన్నీ కూడా రెడీ చేసి ఇవ్వగలుగుతాము. మీరు ఆర్డర్ ఇస్తే సహకరిస్తాము. మనం యూవీ ప్రింటింగ్ మిషన్ దండపల్లి రోడ్లో, పలమనేరులో దండపల్లి రోడ్లో పెట్టినాము. U V printing glass, tiles, U V printing ఏదైనా గ్లాస్ కానీ టప్పన్ గ్లాస్ కానీ ఏది కావాలన్నా అది రెడీ చేయిస్తాము. అకాలిసిస్, ఇంట్లో సీనరీస్ ఏదైనా కావాలన్నా ఎయిట్ బై ఫోర్ షీట్ తెస్తే కూడా దాన్ని రెడీ చేస్తాము. కానీ మీరు ఏదైనా నెట్లో డౌన్ చేసి తెచ్చినా కూడా అది కూడా మేము ప్రింట్ చేసి ఇవ్వగలుగుతాము. హలో, ఈ మిషన్ యూవీ ప్రింటింగ్ మిషన్ వచ్చి మన చిత్తూరు జిల్లాలో ఎక్కడా లేదు. మనం కొత్తగా ఇప్పుడు ప్రారంభం చేస్తాము. మంచి టెక్నాలజీతో అడ్వాన్స్ మిషన్గా తెప్పించినాము. మంచి క్వాలిటీ పెయింటింగ్ ఏంటి మొత్తం నీట్గా మనకి ఏ టైప్తో కావాలో ఆ టైప్తో చేయిస్తాము.
నమస్తే అండి, నా పేరు శక్తివేలు, శ్రీనివాస యూవీ ప్రింటింగ్స్ అనేది పలమనేరు. ఇది వచ్చి యూవీ ప్రింటింగ్ మిషను. మనం వచ్చి glass, acrylic sheet, foam sheets, sun pack, tile, W P C boards, మనం ఏదైనా దీన్ని ఫ్లాట్ సర్ఫేస్ ప్రింటింగ్ చేసుకోవచ్చు. మన ఇంటికి ఇంటీరియర్ కానీ, interior wall papers, wall stickers ఏదైనా మనం దీనిపైన ప్రింట్ చేసుకోవచ్చు. ఎలివేషన్స్, ఎలివేషన్ టైల్స్, గ్రైనైట్స్ ఏదైనా ప్రింట్ చేసుకోవచ్చు. రెండు అడుగుల నుంచి మనం పది, పన్నెండు, పదమూడు అడుగుల వరకు కూడా మనం ప్రింట్ చేసుకోవచ్చు. వచ్చి మనము లేటెస్ట్ మిషన్. మనం ప్రింట్ చేయాలంటే ముందు బెంగళూరు, చెన్నై పోవాల్సింది. ఇప్పుడు పలమనేరులో మన దగ్గర యూవీ ప్రింటింగ్ మిషన్ అనేది వచ్చేసింది. Full and full three D printing machine. ఇది రెండు రెండు టైల్స్ అండి. ఇప్పుడు దీని మీద రాధాకృష్ణ బొమ్మ ప్రింట్ వేసేదానికి పోతాం.
వచ్చింది
ఇది టైల్ ప్రింటింగ్ అండి, టూ బై టూ రాధాకృష్ణ ఇప్పుడు ప్రింట్ చేసింది. ఇది ఇలా ఫినిషింగ్ వస్తుంది. మళ్ళీ దీనిపైన వచ్చి మనము కోటింగ్ వేస్తాము షైనింగ్ వచ్చేదానికి. ఎండల గిండెల ఏం పడితే కూడా ఏమీ కాదు, స్క్రాచ్ ప్రూఫ్ వస్తుంది. ఇది టూ బై టూ టైల్స్ అండి, రాధాకృష్ణ ప్రింటింగ్ వేసింది ఇది. ఇది ఎలివేషన్కి, ఇంటీరియర్ వాళ్ళకి, ఎక్స్టీరియర్ వాళ్ళకి ఏదైనా కూడా మనము ఫిట్ చేసుకోవచ్చు. ఇది కస్టమైజ్ మోడల్ ఏదైనా వేసుకోవచ్చు రాధాకృష్ణలో. మీకు రాధాకృష్ణ లేకపోతే రాధాకృష్ణ, వినాయకుడు, న్యాచురల్ సీన్స్ ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఎలివేషన్లో ఏం సైజ్ అయినా వేసుకోవచ్చు. One one into one and half starting నుంచి మీకు ఎనిమిది నాలుగు పన్నెండుకి ఆరు ఏం సైజ్ అయినా వేసుకోవచ్చు. కస్టమైజ్ మోడల్, కస్టమైజ్ డిజైన్ చేసుకోవచ్చు. ఇది వచ్చి గ్లాస్ మీద ప్రింటింగ్ అండి. ఇది వచ్చి గ్లాస్ మన కస్టమైజ్ బుడగలు ఉంటుంది, రెండు టూ బై టూ. ఇది మనం ఏ ఏ మోడల్ అయినా ప్రింట్ చేసుకోవచ్చు. ఇది గ్లాస్ ప్రింటింగ్. ఇది ఇంటీరియర్ అయితే మీకు లైఫ్ లాంగ్ ఇట్లే ఉంటుంది, ఏం షేడ్ గిడ్ ఏమీ కాదు లోపల ఉన్నప్పుడు. ఇది ఇది అక్రాలిక్ షీట్ మీద ప్రింటింగ్ బుద్ధ. ఇది వచ్చి మన గ్లాస్ లా లేకుండా ఇప్పుడు అక్రాలిక్ షీట్. ఇది కింద వేస్తే చూస్తే ఏం పగలదు. ఇది వచ్చి లైటింగ్కి, పూజ రూమ్ బ్యాక్గ్రౌండ్కి, హాల్ ఎలివేషన్కి, శోభా వెనకాలకి అనేది బాగుంటుంది. మనం లైటింగ్ కూడా సెట్ చేసుకో లైటింగ్ చేస్తే మీకు బ్యాక్గ్రౌండ్ లైటింగ్ వస్తుంది. ఇది వచ్చి టైల్ మీద ప్రింటింగ్ అండి.
కొంచెం తక్కువ.
ఇది వచ్చి tile one is two tile tile మీద ప్రింటింగ్ వస్తే మన ఇంటికి ఏది కావాలంటే ఏ మోడల్ కావాలంటే మనం ప్రింట్ చేసుకోవచ్చు. ఇది మ్యాట్ ఫినిషింగ్, దీనిపైన మళ్ళీ వచ్చి గ్లాస్ ఫినిషింగ్ కోటింగ్ వస్తుంది. మళ్ళీ ప్యాక్ చేస్తే కూడా ఏం కాదు.
ఇది వచ్చి గ్లాస్ మీద ప్రింటింగ్ సెవెన్ అవర్స్ వాస్తు కోసం వేసుకుంటారు. ఇది కూడా గ్లాస్ ప్రింటింగ్. అన్ని మనం ఈ మిషన్లో చేస్తాం. త్రీ డీ ప్రింటింగ్ న్యాచురల్గా ఉంటుంది. మీరు ఎట్లా ఉంటే మన అట్లే ఫొటోస్ ప్రింటింగ్ వస్తుంది. నమస్తే అండి, నా పేరు శక్తివేలు. శ్రీనివాస యూవీ డిజైన్ ప్రింటింగ్ అనేది మన మిషన్ పెట్టుకున్నాం పలమనేరులో, దండుపల్లి రోడ్లో ఉంది మన మిషను. మన మిషన్లో వచ్చి tiles, glass, acrylic sheets, foam sheets, sun pack, no parking boards, wall papers, మన ఇంటీరియర్కి ఏమేమి కావాలంటే అన్ని ప్రింట్ చేసుకోవచ్చు. స్పెషల్గా పూజ రూమ్కి, పూజ రూమ్ కథలకి, గ్లాస్కి, అన్ని ప్రింట్స్కి, ఎలివేషన్స్కి, elevation tile printing, granite printing అని అన్ని ప్రింటింగ్ మనం చేసుకోవచ్చు. మన జిల్లాలోనే వచ్చి లేటెస్ట్ మిషన్ మనం పెట్టినాము. ఆడలేదు మనం ఇలా ప్రింట్ చేయాలంటే బెంగళూరు, చెన్నైకి ఇట్లా పోవాల్సి పడుతుంది. ఇప్పుడు మనం పలమనేరులోనే మన యూవీ ప్రింటింగ్ మిషన్ అని మనం పెట్టినాము. మనం ఏదైనా కస్టమైజ్ డిజైన్ మనం ఏది కావాలంటే మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. బాత్రూమ్ డోర్స్ అన్నిటి కూడా మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. మన ప్రింటర్ మీద ఏమైనా స్పెషల్ అంటే ఫ్లాట్ సర్ఫేస్లో అన్ని ప్రింట్ సమానంగా ఉండే స్థానంలో అన్ని ప్రింటింగ్ చేసుకోవచ్చు. గ్లాస్లో, డబ్ల్యూపీసీ బోర్డ్స్లో, అక్రాలిక్ షీట్స్, ఫోమ్ షీటు, ఎస్ఎస్లో అన్ని అన్నిట్లో ఫ్లాట్ సర్ఫేస్ ఏదైనా ఉంటే మనం అన్నిట్లో యూవీ ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి గ్లాస్ పైన ప్రింటింగ్ అండి. ఇది వచ్చి యూవీ ప్రింటింగ్ అనమాట. మన గ్లాస్ పైన త్రీ డీ కస్టమైజ్ ఏదైనా ప్రింట్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇప్పుడు మనం ఇది వచ్చి రాధాకృష్ణ, ఇది వచ్చి యూవీ లైక్ ప్రింటింగ్. అది ఇది వచ్చి జీసస్ ప్రింటింగ్ త్రీ ఫీట్. ఇది గ్లాస్ పైన ప్రింటింగే. మనం ఏదైనా కస్టమైజ్ మీరు కోరుకునే మోడల్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మన వెంకటేశ్వర స్వామి ప్రింటింగ్. మన పూజ రూమ్ బ్యాక్గ్రౌండ్కి, పూజ రూమ్ గ్లాసెస్కి, ఇంటీరియర్కి ఎంత వేసుకోవచ్చు. ఇది లక్ష్మీదేవి, అన్నీ త్రీ డీ ప్రింటింగే. మనం ఇది లక్ష్మీదేవి పూజ రూమ్కి బ్యాక్ సైడ్లో ఇంటీరియర్లో వేసుకోవచ్చు. మళ్ళీ ఇది సీనరీస్ మన ఇంట్లో బ్యాక్లో ఏమైనా పెట్టుకోవచ్చు. ఇది సీనరీస్ లాగా. మళ్ళీ వినాయకుడు, బుద్ధరు, ఇవన్నీ ఎట్లా ఏ మోడల్ కావాలంటే మన గ్లాస్లో ప్రింటింగ్ వస్తుంది. గ్లాస్లో కానీ వాల్ పేపర్ ఇట్లా ఏం షీట్లో కానీ ఏ foam sheet, acrylic sheet, no parking boards అని మనం యూవీ ప్రింటింగ్లో చేసుకోవచ్చు. ఇది టైల్ మీద ప్రింటింగ్ అండి. మన ఇంటీరియర్కి ఎక్స్టీరియర్ కానీ టైల్స్ పైన ప్రింటింగ్ వేసుకోవచ్చు. పైన ఒక వ్యాక్స్ కోటింగ్ వస్తుంది. ఎండకి గిండెకి ఏం తగిలితే కూడా ఏమీ కాదు. మీకు కస్టమైజ్ సైజ్ ఏం సైజ్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. యా మోడల్ కావాలంటే కూడా వేసుకోవచ్చు. మీ ఇష్టం, మీరు సెలెక్ట్ చేసిన మోడల్ వేయిస్తాం.
ఎనిమిది నాలుగు.
ఇది ఈ టైల్స్ వచ్చి మన కస్టమైజ్ సైజ్ అయితే వన్ వన్ ఇంచ్ టు one నుంచి మన ఎనిమిదికి నాలుగు, పన్నెండుకి ఆరు యా సైజులో కావాలంటే కూడా వేసుకోవచ్చు.
ఇది టూ బై టూ టైల్స్ అండి, రాధాకృష్ణ ప్రింటింగ్ వేసింది ఇది. ఇది ఎలివేషన్కి, ఇంటీరియర్ వాళ్ళకి, ఎక్స్టీరియర్ వాళ్ళకి ఏదైనా కూడా మనము ఫిట్ చేసుకోవచ్చు. ఇది కస్టమైజ్ మోడల్ ఏదైనా వేసుకోవచ్చు రాధాకృష్ణలో. మీకు రాధాకృష్ణ లేకపోతే రాధాకృష్ణ, వినాయకుడు, న్యాచురల్ సీన్స్ ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఎలివేషన్లో ఏం సైజ్ అయినా వేసుకోవచ్చు. One one into one and half starting నుంచి మీకు ఎనిమిది నాలుగు, పన్నెండుకి ఆరు ఏం సైజ్ అయినా వేసుకోవచ్చు. కస్టమైజ్ మోడల్, కస్టమైజ్ డిజైన్ చేసుకోవచ్చు. ఇది వచ్చి ఇట్లా గ్లాస్ ఎచ్చింగ్ వర్క్ అండి. ఇది వచ్చి హ్యాండ్ ఎచ్చింగ్ వర్క్. మన గ్లాస్లో ఏం డిజైన్స్ కావాలంటే, తుడికి డిజైన్స్, ఇట్లా ఏం డిజైన్స్ కావాలంటే కూడా మనం చేస్తాము. ఇది వచ్చి హ్యాండ్ ఎచ్చింగ్ వర్క్. ఎలివేషన్స్కి అన్నిటికి కూడా మనం చేయిస్తాము. ఇది ప్రింటింగ్ ప్లస్ హ్యాండ్ వర్క్ రెండు చేయిస్తాము. ఇది వచ్చి డబ్ల్యూపీసీ డోర్ ప్రింటింగ్ అండి. మన బాత్రూమ్కి అంతా ఇప్పుడు లేటెస్ట్గా ఇది మన పైన మ్యాట్ ఫినిషింగ్. దీంట్లో వెయ్యి మోడల్స్ ఉన్నాయి. మీకు యా మోడల్ కావాలంటే కూడా కస్టమైజ్ మోడల్ చేస్తాము. సైజ్ యా సైజ్ అయినా కూడా పర్వాలేదు. మూడు అడుగులు నుంచి డెబ్బై ఏడు అడుగులు అట్లా ఇంకా దగ్గర రెండున్నర అడుగు యా సైజ్ అయినా కూడా వేసుకోవచ్చు. డబ్ల్యూపీసీ డోర్ ప్రింటింగ్ వెయ్యి మోడల్ ఉంటుంది. మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇవన్నీ. దీంట్లో వెయ్యి మోడల్స్ ఉంటాయి. మన మీరు ఏది కస్టమైజ్ మోడల్ అయితే కూడా మనం చేసుకోవచ్చు. చూపిస్తాను మీకు. ఈ కోరిన మోడల్ చేసుకోవచ్చు. ఇది వచ్చి గ్రానైట్ ప్రింటింగ్ అండి. ఇది వచ్చి మనం ముక్కాలు ఇంచుల నుంచి రెండు ఇంచుల ఘనం వరకు వేసుకోవచ్చు. మనం ఇట్లా క్లారిటీ వస్తుంది, పైన ఎపాక్సీ కోటింగ్ వస్తుంది. వచ్చి మసానానికి అట్లా పెట్టుకోవచ్చు. ఇది వచ్చి గ్రానైట్ ప్రింటింగ్ అండి. ఇది వచ్చి మనం బయట మసానానికి అట్లా బయట ఏడన్నా పెట్టుకోవచ్చు. ఎండకి గిండెకి వాన పడితే నీళ్ళు పడితే కూడా ఏమీ కాదు. దీనిపైన మళ్ళీ ఒక ఎపాక్సీ కోటింగ్ అనేది వస్తుంది. దీన్ని వేసిన తర్వాత మనం ఏమన్నా తగిలితే కూడా ఏం గీకితే కూడా ఏమీ కాదు. ఇది వచ్చి యూవీ డిజిటల్ ప్రింటింగ్లో వేసేది. ఇది ఇది వచ్చి ఫోర్ పాస్ సిక్స్ పాస్ అని అట్లా వస్తుంది. అట్లా మనం వేసి డీజిల్గా ఇస్తాము, ఏమి కాదు గ్రానైట్.
ఇది వచ్చి ఇది ప్రాణ మసాలా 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 పెట్టుకునేదానికి ఇవన్నీ మనం ఆర్డర్ ఇస్తే వన్ డేలో వన్ డేలో చేస్తాము. ఒక రోజు ఇస్తే రేపు సాయంత్రం లోపల అన్నీ రెడీ చేసి చేస్తాం. గ్రానైట్ ప్రింటింగ్ అంటే దీనిపైన గ్రానైట్, దీనిపైన వచ్చి ప్రింటింగ్ చేసుకోవచ్చు. మన ప్రభుత్వాలు ఇట్లా ఏదైనా మన ప్రభుత్వాలు ప్రింటింగ్ ఇట్లా నేమ్ బోర్డ్స్, మళ్ళీ ఫ్లాగ్ ఫ్లాగ్ హౌసింగ్ అన్నిట్లో ఇట్లా ప్రింటింగ్ వస్తుంది. ఇది గ్రానైట్ ప్రింటింగ్. దీనిపైన మళ్ళీ ఎపాక్సీ కోటింగ్ వస్తుంది. ఇది కూడా గ్రానైట్ ప్రింటింగ్ అండి. ఇట్లా మన పొలిటీషియన్స్ కానీ మన ఇంటిది ఏదైనా అంటే మన ఫ్లాగ్ హౌసింగ్కి, హౌస్ బోర్డింగ్, నేమ్ బోర్డింగ్కి ప్రింటింగ్ అన్ని చేసుకోవచ్చు.
మనం యూవీ ప్రింటింగ్ మిషన్ దండపల్లి రోడ్లో, పలమనేరులో దండపల్లి రోడ్లో పెట్టినాము. U V printing glass, tiles, U V printing ఏదైనా గ్లాస్ కానీ టప్పన్ గ్లాస్ కానీ ఏది కావాలన్నా అది రెడీ చేయిస్తాము. అకాలిక్ షీట్స్, ఇంట్లో సీనరీస్ ఏదైనా కావాలన్నా ఎయిట్ బై ఫోర్ షీట్ తీస్తే కూడా దాన్ని రెడీ చేస్తాము. కానీ మీరు ఏదైనా నెట్లో డౌన్ చేసి తెచ్చినా కూడా అది కూడా మేము ప్రింట్ చేసి ఇవ్వగలుగుతాము.